Hi friends, praise the Lord all of you. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే మాటలు చూద్దాము. మనము ఎంత పాపం చేసినా కూడా, ఎన్నిసార్లు పాపం చేసి ఆయన దగ్గరికి వచ్చినా కూడా ఆయన ప్రేమామయుడు కాబట్టి ఎప్పుడూ కూడా ఆయన మన ఎడల చేతులు చాపి మనల్ని క్షమించడానికే చూస్తారనమాట. తిరిగి మరలా మనల్ని ఆశీర్వదించడానికి ఆయన ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. మనం చూద్దాము వాక్య ప్రకారము ఒకటవ రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరవ అధ్యాయం నుంచి చూద్దాము. నీవు ఆకాశమందు విని నీ దాసులైన ఇశ్రాయేలీయులకు నీ జనులు చేసిన పాపమును క్షమించి వారు నడవవలసిన సన్మార్గమును వారికి చూపించి నీవు జనులకు నీవు స్వాస్థ్యముగా ఇచ్చిన భూమి మీద వర్షము కురిపింపుము. దేశమందు క్షామము గాని, తెగులు గాని, గాడ్పు దెబ్బ గాని, చిత్తపట్టుట గాని, మిడతలు గాని, చీడపురుగు గాని కలిగినను, వారి శత్రువు వారి దేశపు పట్టణములలో వారిని ముట్టడి వేసినను, ఏ తెగులు గాని వ్యాధి గాని కలిగినను, ఇశ్రాయేలీయులకు నీ జనులలో ప్రతి మనిషి తన తన మనోవ్యాధి తెలుసుకొనును కదా. ఒక్కడైనను జనులందరైనను ఈ మందిరము తట్టు తమ చేతులు చాపి ప్రార్థన విన్నపములు చేసిన యెడల ప్రతి మనిషి యొక్క హృదయము నీ వెరుగుదువు గనుక నీవు ఆకాశమును నీ నివాస స్థలమందు విని క్షమించి దయచేసి ఎవరి ప్రవర్తన బట్టి వారికి ప్రతిఫలం ఇచ్చి. చూసారా, అసలు ఎంత మంచి వాక్యము, ఎంత మంచి మాటలు, ఎంత మంచి స్వభావము గల దేవుడు మన దేవుడు. తప్పు చేశాం కదా అని చెప్పేసి రోషము గల దేవుడు కాదు, రోషము గల దేవుడే, కానీ అంతకన్నా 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 చాలా ప్రేమమయుడు, దయామయుడు, కరుణామయుడు. మనము ఒక్కసారి ఆయన తట్టు తిరిగి మన చేతులు చాపి మన ప్రార్థన విన్నపములు ఆయన దగ్గర పెట్టిన ఎడల ఆయన తన ఆకాశం అనే నివాస స్థల స్థలమందు విని మనల్ని క్షమించి మన ప్రవర్తనను బట్టి మనకి ప్రతిఫలం ఇస్తారంట. ఇంతకన్నా మంచి దేవుడు, ఇంతకన్నా గొప్ప దేవుడు ఎక్కడుంటాడు? మనం జస్ట్ చిన్న పొరపాటు చేస్తే స్కూల్లో టీచర్ కొడతారు, చిన్న పొరపాటు చేసినా ఇంట్లో పేరెంట్స్ కొడతారు. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల మధ్య ద్వేషాలు, కోపాలు ఇవన్నీ ఏంటి? తప్పులను బట్టే కదా. కానీ మన దేవుడు మనం తప్పు చేసి ఆయన దగ్గరికి వస్తే మీరు చూసారా, ఏ శ శారీరానికి సం శరీరానికి సంబంధించిందైనా, మనోవ్యాధైనా, ఏ వ్యాధైనా, ఎటు మొత్తం కుడి కానీ ఎడమకు కానీ మొత్తం అన్ని దిక్కులు, ఏ దిక్కు నుండి మనకి ఎటువంటి రోగం వచ్చినా కూడా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మన దేవుడు మనల్ని అందులోంచి బయటకు తీసుకొచ్చేస్తారు, మనల్ని ఆశీర్వదిస్తారు. ఇది తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ భూమి మీద దేనికోసం కూడా చింతించనే చింతించరు. గ్రహించండి. Praise the Lord.